సంస్థ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఒక vision twenty forty seven Swarnandhra అని చెప్పి చెప్తుంటారు. దాని ఉద్దేశం మీ అందరికీ తెలుసుంటది. ఆంధ్ర రాష్ట్రాన్ని భారతదేశంలో ఒకటో స్థానంలో నిలబెట్టాలని చెప్పి, తెలుగు జాతి ప్రపంచ స్థాయిలోనే ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ఒక మంచి స్థానంలో ప్రపంచంలోనే ఉండాలని చెప్పి ఒక ఆశయం వాళ్ళకు ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఆంధ్ర రాష్ట్రంలో కల్పించాలనే ఒక సంకల్పంతో ఈ రోజు ప్రభుత్వం పనిచేస్తా ఉంది అని చెప్పి మీకు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా గౌరవ ప్రధానమంత్రి గారు కూడా Viksit Bharat twenty forty seven అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ కి భారతదేశము ఒక డెవలప్ దేశంగా ఉండాలని చెప్పే కోరికలో ముఖ్య పాత్ర మన రాష్ట్రం పోషించబోతుంది అని చెప్పి గర్వంగా నేను తెలుపుకుంటున్నాను. సీడాప్ గురించి ఒక రెండు మాటలు. సీడాప్ డిడియు జీకేవై ప్రోగ్రామ్ ఆంధ్ర రాష్ట్రంలో అమలు పరుస్తా ఉన్నాము. సీడాప్ ద్వారా ఇప్పటికి ఒక లక్ష నలభై వేల మంది యువతకి శిక్షణ ఇవ్వడం జరిగింది. లక్ష పదివేలు పైగా యువతకి ఆల్రెడీ ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. లిడ్ క్యాప్ చైర్మన్ గా అయిన తర్వాత మాణిక్యాలరావు గారు డైనమిక్ చైర్మన్, డైనమిక్ పొలిటీషియన్, వారు వచ్చి యువతకి ట్రైనింగ్ ఇవ్వాలా, మా దగ్గర ఒక ప్రోగ్రామ్ ఉంది, అది ల్యాప్స్ కాబోతా ఉంది అని చెప్పి ఈ ప్రోగ్రామ్ తక్షణమే టేకప్ చేయాలా అని చెప్పి చెప్పడం జరిగింది. పిఎం అజయ్ అనే పథకము కేంద్ర ప్రభుత్వ పథకము రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే దానికి మంజూరు ఇచ్చినారు, నిధులు ఇచ్చినారు. కానీ గత ప్రభుత్వం దాని గురించి పట్టించుకోలేదు. అటువంటిది ల్యాప్స్ అయిపోతా ఉంది, ఇంకా ఆ డబ్బులు వెనక్కి వెళ్ళిపోతాయనే పరిస్థితిలో ఇప్పుడు లిడ్ క్యాప్ సీడాప్ ద్వారా ఒక అగ్రిమెంట్ చేసుకొని తక్షణమే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వాలా అని చెప్పి ఒక వార్ ఫుటింగ్ లో దీన్ని చేయడం జరిగింది. అందుకని సీడాప్ సిబ్బంది అందరికీ మరొకసారి నేను నేను బెస్ట్ కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నాను, ఈ ప్రోగ్రామ్ అంత బాగా చేసిన దానికి. దీంతో పాటు మరొకటి నేను ఏం చెప్పాలనుకున్నానంటే, నేను సీడాప్ చైర్మన్ అయిన టైంకి మూడు సంవత్సరాలు కాలేజీలకి రకరకాల పేమెంట్స్ ఇవ్వలేకుండా ట్రైనింగ్ ప్రోగ్రామ్ ని నిర్వీర్యం చేయడం జరిగింది కదా ప్రభుత్వం. అదేవిధంగా APSSDC అనేక పథకాలు రద్దు చేశారు. సో ఇటువంటి పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో ఉండి యువత భవిష్యత్తుని దెబ్బతీసే విధంగా ఉండింది. అదంతా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సరిదిద్దే విధంగా విధానంగా ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు ఈ ఈ కొత్త సీడాప్ లిడ్క్యాప్ అగ్రిమెంట్ ద్వారా ఐదు జిల్లాల్లో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఐదు ఐదు ఆ, శిక్షణ కేంద్రాల ద్వారా ఒక్కొక్క ఆ, కేంద్రంలో అరవై మంది ద్వారా మూడు వందల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇది ఉచితమైన ట్రైనింగ్. రెసిడెన్షియల్ ప్రోగ్రామ్ లో food and stay and accommodation కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అసెస్మెంట్, ఉద్యోగాలు. సో ఇది ఒక కంప్లీట్ ప్యాకేజ్. ఇది ట్రైనింగ్ నుంచి ఉద్యోగాల దాకా అన్ని చేయడం జరిగింది. శిక్షణ ఫుట్వేర్ డిజైన్ ఇన్స్టిట్యూట్ అండ్ పరిశ్రమల వారు వచ్చి ఎక్స్పర్ట్స్ శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా assessment leather skill sector council ద్వారా అసెస్మెంట్ జరిగింది, ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కొన్ని సర్టిఫికేట్స్ కూడా స్టూడెంట్స్ ఇక్కడ ఉన్నారు, దానికి ఇవ్వటము ఆ, ఈ ప్రోగ్రామ్ లో ఉండబోతా ఉంది.
హలో, అరే నేను మీటింగ్లో ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తా.
ఆల్రెడీ ఆ మూడు వందల్లో నూట ఎనభై మందికి ఉద్యోగాలు కలిగించాము, కల్పించాము.
అరే మీటింగ్లో ఉన్నా, మళ్ళీ కాల్ చేస్తా.
అపాచి, యోకోహామా, రేడియంట్ అండ్ అనేక కంపెనీల్లో ఇవ్వడం జరిగింది. ఆ మిగిలిపోయిన బ్యాలెన్స్ వాళ్ళు కూడా త్వరలో ఉద్యోగాలు వస్తాయి. లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ లో వాళ్ళని సెటిల్ చేస్తామని చెప్పి తెలుపుకుంటున్నాను. నేను చైర్మన్ అయిన తర్వాత All India Skill Sector Councils.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.